మధు అయితే మహిని బ్రతిమలాడుతూ ఉంటుంది. మ్యాడీ మ్యాడీ నాకు ఏదైనా చెయ్యి మ్యాడీ, తల పట్టేసింది, ఆ తల తల పట్టేయడానికి ఏదైనా చూడు మ్యాడీ, అది నాకు చాలా ఇబ్బంది పెడుతుంది అని అనేసరికి ఏంటి బాస్ రోడ్డుపై అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఎగతాళి చేసి వెళ్ళిపోయేసరికి ఏ వెళ్ళండి రా అని చెప్పేసి మహి అయితే గసరిస్తూ ఉంటాడు. వాళ్ళైతే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. సూపర్ బాస్ మీరు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళు. ఇక మ్యాడీ మ్యాడీ నాకు తల పట్టేస్తుంది మ్యాడీ, ఏం చే ఏం చేయాలో చూడు మ్యాడీ, నాకు తల పట్టేస్తుంది, ఏదైనా చూ చెయ్యి మ్యాడీ అని చెప్పేసి అయితే మధు అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక పిల్లిగడ్డం పట్టుకొని బ్రతిమలాడుతున్నాను కదా మ్యాడీ, ప్లీజ్ ప్లీజ్ చెయ్యు, మా అమ్మ వాళ్ళకి కానీ ఇదంతా తెలిసిందంటే ఖచ్చితంగా వాళ్ళు నన్ను ఏదో ఒకటి అంటారు, నాకు అది ఇష్టం లేదు అని చెప్పేసి అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది. నాకు ఇది తల తల పట్టేస్తుంది, తల పగిలిపోయినట్లు కనిపిస్తుంది మ్యాడీ, ఏదైనా చెయ్యు అని అయితే రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. అలా రిక్వెస్ట్ చేయగానే ఇక మహి ఏం చేయాలో తెలియక దీన్ని ఖచ్చితంగా ఇంటికి వబ్జెపేస్తే నాకు బరువు ఒగ్గేస్తుంది, నాకెందుకురా బాబు ఈ టార్చర్ అని చెప్పేసి అయితే చాలా ఇరిటేట్ అవుతూ ఉంటాడు. ఇక మహి మధునైతే కారులో కూర్చోబెట్టేసి అనేసరికి తల పగిలిపోతుంది, ఏదో ఒకటి చెయ్యు అంటే ఇలా తోసేసావేంటి మ్యాడీ, అసలు ఏంటి నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటుంది మధు. అలా అనేసరికి నోరు మూసుకుని కారులో కూర్చో అని చెప్పేసి గట్టిగా గసిరేస్తూ ఉంటాడు మధు. ఈ వెజిటేబుల్ ఏంటి నాకు ఇలా తగులుకుంది, ఈ వెజిటేబుల్ని వాళ్ళ ఇంటి దగ్గర వదిలేస్తే కానీ నాకు ప్రశాంతంగా ఉండను, నాకెందుకు ఈ టార్చర్ రా బాబు అని చెప్పేసి అయితే మహి అయితే అనుకుంటూ ఉంటాడు. ఖచ్చితంగా ఈ వెజిటేబుల్ని వాళ్ళ ఇంటి దగ్గర వదిలేయాలి, అప్పుడే నాకు ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి కారులో వెళ్తూ వాళ్ళ ఇంటికైతే తీసుకెళ్తాడు మహి.